అందరికీ శుభమస్తు. మన హిందూ సాంప్రదాయాలలో, సనాతన ధర్మంలో ప్రకృతిని కాపాడుకుంటూ ప్రకృతితో మమేకమయ్యే పండగలు ఎన్నో. ఈ జ్యేష్ఠ మాసంలో మన యొక్క పాపాలను తొలగించుకోవటానికి మనం చేసిన మాటతో, చేష్టతో, మనస్సుతో చేసిన పాపాలు అన్నీ తొలగిపోవటానికి మనం గంగా అమ్మవారిని పది రోజుల పాటు చక్కగా పూజించుకున్నాం, అమ్మని స్మరించుకున్నాం. అలా అమ్మవారితో గంగా అంటే నీరు. ఈ జ్యేష్ఠ మాసంలో కావాల్సిందే నీటి ఎద్దడి బాగా ఎక్కువగా ఉంటుంది. చూడండి, నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నప్పుడు ఆ తల్లిని తలుచుకొని నీటి యొక్క అవసరాలని మనం తీర్చుకోవటానికి. మరి నిర్జల ఏకాదశి అని చెప్పనని ఇంకొక పండగ ఏకాదశి. ఏకాదశి పండగ ప్రతి నెల చేస్తాం కదా, శుక్లపక్షంలో బహుళ పక్షంలో వచ్చే రెండు ఏకాదశుల్లో. ఆ రోజు చూడండి ఎంత గొప్పగా నీటి యొక్క విలువని మనిషి తెలుసుకోవాలి అని మీరు పుణ్యం చేయండి అంటూ నిర్జల, ఆ రోజు అసలు నీరే ముట్టకుండా ఏకాదశి ఉపవాసము చేసి ఏమీ తీసుకోకుండా ఉండే ఒక గొప్ప వ్రతం. అంటే మనకి మనము అన్నిటినీ ఎలా వేస్ట్ చేస్తున్నామో అలా వేస్ట్ చేయకుండా ఉండటం కోసము మన చేత ఉపవాసము రూపంలో వాటిని గుర్తించుకునేటట్లుగా చేసే వ్రతాలు. తర్వాత రంభావ్రతం. రంభావ్రతం అంటూ ఒక వ్రతం. అరటి చెట్టు దగ్గర కూర్చొని వ్రతం చేసేది. ఒక్కొక్క వ్రతము కూడా ప్రకృతికి మనము దగ్గరయ్యి ప్రకృతితో మమైకమయ్యే వ్రతాలు. ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి. ఈ రోజున వటసాయి వ్ర వ్రతము అని చేస్తారు. వటసాయి వ్రతము అంటే ఏమిటి? వటము అంటే వటవృక్షము, వటవృక్షము అంటే రాగి చెట్టు. ఈ ఈ చెట్టుకి పూజ చేస్తారు. మన సంస్కృతిలో, మన జీవన విధానాలలో పురుషులతో సరిసమైన ప్రాధాన్యత స్త్రీలకు ఉన్నది. ఎందుకు అంత గొప్ప ఔన్నత్యాన్ని స్త్రీకి ఇచ్చారు అంటే కుటుంబం క్షేమం కోసం, కట్టుకున్న బిడ్డల కోసం, భర్త కోసం పురుషుల కంటే స్త్రీలే ఎక్కువ దైవారాధనలో నిమగ్నమై ఉంటారు.
ధర్మ, అర్థ, కామ, మోక్షాలను నడిచే బాటలో దారి తప్పకుండా ఒక జ్ఞాన జ్యోతిని ధరించి చీకట్లను తొలగించేందుకు మన ఋషివర్యులు ఏర్పరిచినవే ఈ పండగలు. వ్రతాలు, నోములు, ఉపవాసాలు విధి విధానముగా తమకు అనుకూలంగా మలుచుకునేందుకు దైవాన్ని ప్రసన్నం చేసుకొని కుటుంబ క్షేమం కోసం స్త్రీలు చేసే ఉపవాస దీక్షలలో వటసావిత్రి వ్రతము అనేది చాలా ముఖ్యమైనది. ఈ సా ఈ వ్రతం ఎవరు చేశారు అంటే సావిత్రి మహాపతివ్రత. యమధర్మరాజు నుంచి తన భర్త ప్రాణాలను వెనుక్కు తెచ్చుకున్న సావిత్రి పతిభక్తికి గుర్తుగా ఈ పండగని జరుపుకుంటారు. ఆ కథా కథనం ఏమిటో ఒక్కసారి మళ్ళీ వినదాం. పూర్వము సావిత్రి అనే మహాపతివ్రత తన భర్త సత్యవంతుడు చనిపోతే పవిత్ర వృక్షమైన మర్రి చెట్టును భక్తి ప్రతిపత్తులతో పూజించేది సావిత్రి. ఆ మహిమతోనే ఆమె యమధ ధర్మరాజు వెంట నడిచింది. ఆయన సామదాన భేద దండోపాధ ఉపాయాలను ఎన్నో చెప్పి యమధర్మరాజుని యమధర్మరాజు ఆమెని తిరిగి వెళ్ళమన్నా కూడా వెళ్ళల. ఎంత ప్రయత్నించినా కూడా సావిత్రి ముందు ఆయన ఆటలు సాగల. చివరికి ఆమె పతిభక్తికి పాతివ్రత్యానికి సంతోషించి సావిత్రి భర్త ప్రాణాలను తిరిగి ఇచ్చేశాడు. సావిత్రి చేసినట్లుగా ఈ పూజను నేటి స్త్రీలలో చాలామంది నిర్వహిస్తున్నారు. పెళ్ళైన యువతులంతా వట సావిత్రి వ్రతము అనే వ్రతాన్ని చేస్తారు. అందరూ కొత్త దుస్తులు ధరించి చుట్టుపక్కల వారు అందరితో కలిసి ఏటు వద్దకు ఏటు వద్దకు వచ్చి ఆ అక్కడ ఉన్న మర్రి చెట్టుని శ్రద్ధ భక్తులతో పూజిస్తారు. సింధూరాన్ని వటవృక్షానికి అలంకరించి నూలు దారం పోగులని చెట్టు చుట్టూ కడుతూ వటవృక్షం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. వటవృక్షము అంటే మర్రి చెట్టుని త్రిమూర్తి స్వరూపముగా భావిస్తారు. మర్రి చెట్టు వేళ్లకు బ్రహ్మని, కాండమునకు విష్ణువుని, కొమ్మలకు శివునికి ఇవి నివాస స్థలములుగా ఉంటారు వారు ముగ్గురు త్రిమూర్తులు అని మన పెద్దలు చెప్తారు. మహిళామణులు అంతా ఈ వ్రత ఆచరణలో నిమగ్నమయ్యి వారికి నోములు, ఉపవాసాలు అన్నీ చేసుకుంటూ ఆ ఆ చెట్టుకి తమ భర్తలు సుమి సుభిక్షితంగా ఉండాలి, సుదీర్ఘకాలం జీవించి ఉండాలి అని వటసావిత్రి వ్రతములో మహిళలందరూ కూడా ఆ చెట్టుకి మొక్కుకుంటారు. పూలు, గాజులు, పసుపు, కుంకుమ ఇలాంటి అలంకరణల సామగ్రితోటి ఆ చెట్టుకి అలంకరిస్తారు. పసుపు కుంకుమలతో పూజిస్తారు. ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఆ వృక్షం కొమ్మ కింద ఎలా నీడను పొందుతారో ఆ వృక్షంలా తమ భర్త కూడా కుటుంబానికి నీడనివ్వాలి అని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ శక్తిని తమ భర్తలకు ఇవ్వమని కోరుకుంటారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని ప్రత్యేకంగా చేయిస్తారు ఆ స్త్రీల చేత. తీపి వస్తువులను, తీపి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. బంధుమిత్రులందరినీ ఈ వ్రతానికి రావలసినదిగా ఆహ్వానిస్తారు. బ్రాహ్మణులతో శాస్త్రోక్తంగా పూజలు జరిపించి వ్రతం రోజు ఉదయాన్నే స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి శుచిగా ఇంట్లోనే పూజా మందిరంలో పూజను నిర్వహించి తోటి స్త్రీలతో ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారు. ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. కొందరైతే చంద్రుని చూసేదాకా మంచినీరు కూడా ముట్టరు. కొందరు ఒక పూట భోజనం చేస్తారు, పళ్ళు మాత్రమే తీసుకుంటారు. వటసావిత్రి వ్రతం ఎప్పటి నుంచి ఆరంభమైందో చెప్పే ప్రత్యేకమైన దాఖలాలు లేవు. ఈ వట సావిత్రి వ్రతం చేసే ముందు రోజు ఉపవాసం ఉండాలి. వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి దేవుడిని స్మరించుకుంటూ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి మర్రి చెట్టు దగ్గర అలికి ముగ్గులు వేసి సావిత్రి సత్యవంతుల బొమ్మలను ప్రతిష్ఠించి ఆ పసుపుతో ఏమీ దొరకకపోతే వారి చిట్ట చిత్రపట పత్రాలు దొరకకపోతే పసుపుతో చేసిన బొమ్మలను ప్రతిష్ఠించి తమ వైధవ్యాధి సకల దోషాలను తొలగిపోవాలి అని ఆ స్త్రీలందరూ తలుచుకుంటూ పూజ చేస్తారు. బ్రహ్మ సావిత్రి ప్రీత్యర్థం సత్యవ్రత సావిత్రి ప్రీత్యంచ వటసావిత్రి వ్రతం కరిష్యే అంటూ ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఉంటారు. కాలాన్ని బంధించి భావనతో ఇలా దారాన్ని చుట్టటం జరుగుతుంది. పూజ అయిన తర్వాత స్త్రీ ఐదుగురు సుమంగళిని చుట్టున బొట్టు పెట్టి బొట్టు పెట్టించుకోవాలి. సౌభాగ్యము, సంతాన వృద్ధి, సిరి సంపదలు కోసము ఈ వట సావిత్రి వ్రతాన్ని జరు ఆచరిస్తారు. చూడండి, ఎంత గొప్పదైన వ్రతము. ఒక చెట్టుని పూజించటం, చెట్టులో త్రిమూర్తి స్వరూపముగా భావించటం. మన యొక్క దేశం ఎంతో ఔన్నత్యమైనది. చెట్టుని పుట్టని అన్నింటినీ కూడా పూజించే ఒక ధర్మబద్ధమైన దేశం. ఈరోజు వటసావిత్రి వ్రతాన్ని స్త్రీలందరూ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. శుభమస్తు.